దేశ రాజకీయాల్లో తనకంటూ ఓ గుర్తింపును తెచ్చుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. రాజకీయాల్లో ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన లీడర్, ఓ విజన్ ఉన్న నాయకుడు. అభివృద్ధి అజెండాతో ముందుకు వెళ్లే చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ఏపీ ప్రజలు సంకల్పించుకున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. రెండు వేల పద్నాలుగులో నూట యాభై ఒకటి సీట్లతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రజాపాలన అందించడంలో విఫలమయ్యింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ప్రతిపక్ష నేత చంద్రబాబుపై కక్ష కట్టింది. ప్రతి అంశంలోనూ చంద్రబాబును ఇబ్బంది పెడుతూనే వచ్చింది. ఇక వైసీపీ అరాచకాలకు విసుగు చెందిన చంద్రబాబు తాను సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతానంటూ శపథం చేశారు. ఈ ఎన్నికలలో టీడీపీ భారీ విజయం సాధించడంతో చంద్రబాబు శపథం నెరవేరింది. భారీ మెజార్టీతో చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో గెలిచారు. ఈ సందర్భంగానే పలువురు నాయకులు చంద్రబాబుకి కంగ్రాట్స్ తెలియజేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే నరేంద్ర మోడీ సైతం చంద్రబాబుకు ఫోన్ చేసి స్పెషల్ కంగ్రాట్స్ తెలియజేశాడు. ఎప్పుడైతే కౌంటింగ్ స్టార్ట్ అయ్యిందో అప్పటి నుంచే టీడీపీకి భారీ మొత్తంలో మెజార్టీ రావడం మొదలైంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఆ మెజార్టీ ఎక్కడ కూడా పడిపోకుండా అలానే కొనసాగింది. చివరికి అదే మెజార్టీతో భారీ విజయం సాధించాడు చంద్రబాబు. ఈ క్రమంలోనే మోడీ తనకి ఫోన్ చేసి స్పెషల్ విషెస్ తెలియజేశారు. టీడీపీ అధికారంలోకి రావడం తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని తెలిపారట. ఇక రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు ఏర్పరచుకున్న సంగతి తెలిసిందే. మూడు పార్టీలు కలిసి ప్రజల మంచి కోసం పోరాటం చేశారు. ఎట్టకేలకు వారి సహకారం నెరవేరింది. మరి కొద్దిసేపట్లో ఓట్ల లెక్కింపు పూర్తి చేసుకొని అఫీషియల్గా విజేతనని ప్రకటించనున్నారు నారా చంద్రబాబు. అను నేను అనే మాట కోసం టీడీపీ అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. చంద్రబాబు ఆనందానికి అవధులు లేవు. చంద్రబాబు కుటుంబం ఎంతో సంతోషంలో మునిగిపోయారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.